నమస్కారం మిత్రులు, కాంగ్రెస్ ఎంపీ ఎలక్షన్లో భాగంగా తెలంగాణకు ఒక మేనిఫెస్టో విడుదల చేయింది. ఆ మేనిఫెస్టోలోని అంశాలను ఇప్పుడు విశ్లేషించుకుందాం. 6 గ్యారెంటీల ఎన్నికల ప్రణాళిక విడుదల చేసిన కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో అత్యధిక సీట్లు సాధించడం లక్ష్యంగా తెలంగాణ 23 హామీలు ఇచ్చింది. హైదరాబాద్ మహానగరంలో Information Technology and Investment Region ITIR project పునః ప్రారంభం. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 ప్రకారం కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు, బయ్యారం ఉక్కు కర్మాగారం నిర్మాణం, హైదరాబాద్లో India Institute of Management IIM, Hyderabad to Vijayawada జాతీయ రహదారిని ఆనుకొని వేగవంతమైన రైల్వే ప్రాజెక్టు, మైనింగ్ విశ్వవిద్యాలయం ఏర్పాటు, విలీనమైన గ్రామాలు వెనక్కి, భద్రాచలం ఆలయ అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 అడ్డంగా ఉంది. ఏపీలో విలీనమైన 5 గ్రామాలు ఎంటపాక, గుండాల, పురుషోత్తపట్నం, కన్నెగూడెం, పిచ్చుకలపాడు తిరిగి తెలంగాణలోకి విలీనం చేస్తాం. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాతీయ హోదా, హైదరాబాద్లో నీతి ఆయోగ్ ప్రాంతీయ కార్యాలయం ఏర్పాటు, నూతన విమానాశ్రయాల ఏర్పాటు, రామగుండం మణుగూరు నూతన రైల్వే లైన్ నిర్మాణం, నూతనంగా 4 సైనిక్ స్కూల్ ఏర్పాటు, కేంద్రీయ విశ్వవిద్యాలయ సంఖ్య పెంపు, నవోదయ విద్యాలయాల సంఖ్య పెంపు, జాతీయ క్రీడల విశ్వవిద్యాలయం ఏర్పాటు, Indian Institute of Science Education and Research IISER ఏర్పాటు, Indian Institute of Foreign Trade IIFT ఏర్పాటు, భారత వ్యవసాయ పరిశోధన సంస్థ IARA ఏర్పాటు, నేషనల్ ఏవియేషన్ యూనివర్సిటీ ఏర్పాటు, ఆధునిక వైద్య పరిశోధన కోసం Indian Council for Medical Research ICMR పరిధిలో కేంద్ర వైద్య పరిశోధన సంస్థ ఏర్పాటు. 73, 74 రాజ్యాంగ సవరణ ప్రకారం కేంద్ర ప్రభుత్వం నిధులు గ్రామ సర్పంచులకు నేరుగా బదిలీ. ప్రతి ఇంటికి సౌరశక్తితో కూడిన సొంత విద్యుదుత్పత్తి వ్యవస్థ, పారిశ్రామిక పురోగతికి కారిడార్లు.
హైదరాబాద్ టు బెంగళూరు IT పారిశ్రామిక కారిడార్, హైదరాబాద్ నాగపూర్ కారిడార్, హైదరాబాద్ వరంగల్ పారిశ్రామిక కారిడార్, హైదరాబాద్ నల్గొండ మిర్యాలగూడ పారిశ్రామిక కారిడార్, సింగరేణి పారిశ్రామిక కారిడార్, అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన సాంస్కృతిక వినోద కేంద్రం ఏర్పాటు, మేడారంలో జరిగే సమ్మక్క సారక్క జాతరకు జాతీయ హోదా, డ్రై పోర్టు ఏర్పాటు, హైదరాబాద్ సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు.